ఆ ఛాలెంజ్ ఎట్లుందో చూపిద్దాం.
అన్న అడుగుతున్నా సార్. సో
కవిత చెప్పినట్టు చెప్తుండు.
లక్ష
అది
లోపల తీసుకుంటున్నాడు పొట్టని, లోపల తీసుకుంటున్నాడు.
అంతే అంతే, ఫుడ్ కావాలంటే అదే చేయాలి.
రొమాన్సా?
నీ ముద్ద నా ముద్ద నీ ముద్ద.
వైట్ మిలుగుతుంది మొత్తం మసాలా ఆగమైతే.
టైమింగ్ పెడితే బాగుంటుంది, అర్థమవుతుంది. ఇలా సరసాలతో మెల్లే పెట్టుకున్నా.
తలంబ్రాలు పోస్తారు. తలంబ్రాలు పోసిన తర్వాత చిన్న
చలో మొత్తం అయిపోవాలి, మొత్తం అయిపోయి.
సో గైస్ ఇప్పుడైతే Naini గెలిచిందనమాట.
9
కలిసొచ్చిన తొలి వరము కనిపించని కలవరము.
Welcome back to our channel.
Time pass రవాణా.
Time pass Ravi. No, ఆ పేరు ఎలా అనిపించింది నాకు? Time pass Ravi ఏందినా?
ఇక అది మొత్తం చెప్పేసినాం, ఆల్రెడీ రివీల్ చేసినాం. అయితే ఏం లేదు, ఫుడ్ ఛాలెంజ్ ఉందన్నమాట Vamshi కి ఇంకా Naini కి.
ఎవరెవరికి నేను కడుపు నిండా తినేసి వచ్చిన.
మీరు కాదురా, ఇప్పుడు ఓన్లీ Vamshi ఇంకా Naini కి ఇద్దరికి మాత్రమే. ఆల్రెడీ మీరు వాళ్ళతో చాలాసార్లు చేసిరు కదా ఫుడ్ ఛాలెంజ్.
చాలా చేసిన వాళ్ళు ప్రతి ఒక్క ఛాలెంజ్ ఉంటారు వాళ్ళు. ఫుడ్, పానీపూరి, కేకు అన్ని ఆల్ రౌండ్ మిక్స్ చేశారు వాళ్ళు. అయితే అన్ని కపుల్స్తో తినారు, ఫుల్ కడుపు నిండా తింటారయ్యా.
అదే
ఏం కబుల్స్తో తిన్నావు?
వాళ్ళు వేరే కపుల్స్ తోని వాళ్ళు కాంపిటీషన్ ఇచ్చారు కదా.
అయ్యా ఆ తినడం కాదే అమ్మ.
ఇప్పుడు ఓన్లీ వాళ్ళిద్దరికి మాత్రమే ఇద్దాం. ఇద్దరికి మాత్రమే ఇచ్చి ఎట్లా అంటే ఎవరి ప్లేట్ ముందు ఖాళీ అయిపోతుందో చూద్దాం. వాళ్ళిద్దరు ఇట్లా ప్రేమ
నైనియే తింటదిలే కానీ వంశాన తినడులే కానీ
ఎవరు ప్రేమ కోసం సాక్రిఫైస్ చేసి ఎవరి ప్లేట్ ముందు అయిపోతారు అంటే వాళ్ళు గెలుస్తారా వీళ్ళు గెలుస్తారా అనేది మనం వాళ్ళ లోపల పోయి చూద్దాం. వాళ్ళ కోసం ఫుడ్ అయితే మనం తెచ్చినాం. ఇప్పుడు ఆ ఛాలెంజ్ ఎట్లుందో చూపిద్దాం.
అన్న అడుగుతున్నాను సార్. సో
కవిత చెప్పినట్టు చెప్తుండు.
అదే నాన్ స్టాప్ ఇంకేస్తానే ఉన్నాడు, మాకు అంత రాదేమో
అరే మెల్లగా ఎట్లా చెప్తాం రా, ప్రవచనాలు చెప్పినా చెప్తుండాలి.
చిన్నంగా. సో గాయస్ ఇప్పుడైతే మన అన్న ఫుడ్ ఛాలెంజ్ పెట్టబోతున్నాడు. ఆల్రెడీ మా వాళ్ళు మంచిగా తినేసి వచ్చుంటారు, ఎట్టున్నారు తెలీదు. లోపల కూర్చున్నారు మంచిగా దిడ్డంగా కూర్చోన్నారు.
తిన్న తర్వాత కూడా తింటారులే వాళ్ళు.
తిన్నా తినకపోయినా
మా Naini మంచిగా తింటదమ్మా, అట్లా ఏంలే.
Naini తింటదిలే.
తిన్నా తినకపోయినా మేము తినిపిస్తాం.
ఫుడ్ గారు మాత్రం మా చెల్లి మంచిగా న్యాయం చేస్తుంది, ఎంత కూడైనా కడుపుకి వేస్తుంది ఫిక్స్. ఇది
అదే మేము తినిపించాలనుకుంటున్నాం కాబట్టి ఈరోజు తినిపిస్తాం. ఎవరు ప్రేమ నెగ్గుతుందో చూద్దాం.
ఏది నాకు తినిపించచ్చు కదా.
నీకు వేరే తినిపిస్తా తర్వాత
Thank you thank you.
So guys Naini వాళ్ళు అయితే ఇప్పుడు లోపల ఉన్నారు. ఎప్పుడెప్పుడు కూడి తిందామా, ఎప్పుడెప్పుడు కడుపులో వేసుకుందామా అని చూస్తుండ్రు వాళ్ళిద్దరు.
ఇంకా వాళ్ళు తెలియదు ఇంకా ఈ ఛాలెంజ్ గురించి, వీళ్ళు చెప్దాము, దరువేద్దాం.
చెప్దాం. వాళ్ళు ఆల్రెడీ అయితే వాళ్ళు తిన్నారు, మనం ఇప్పుడైతే చెప్దాం.
తిన్నారా? అయినా తింటారు చూడు నువ్వు.
తినొచ్చు, ఇప్పటిదాకా ఎవరు ఉంటారు, టైం అయింది ఆల్రెడీ.
కానీ ఇదో చూసినారా,
లక్ష
అది
లోపల తీసుకుంటున్నాడు పొట్టని, లోపల తీసుకుంటున్నాడు.
ఉండాలిగా మళ్ళీ, వీళ్ళలాగా బక్క ఉంటే కాదుగా, కొంతమంది లా ఉండాలి, కొంతమంది బక్క ఉండాలి.
అది తాగడం వల్ల వచ్చిందేమో పాపం.
చిన్నగా అట్లా థమ్స్అప్లో.
రోజుకు ఒక 2-3 లీటర్లు తాగుతాడు మందు.
అవునవును, వీడే రోజు పైసలు పంపిస్తాడు 5,000 నాకు దాగానికి ఫోన్పేలో.
థమ్స్అప్లు అంట పవర్ అప్. సో గాయస్ ఇప్పుడైతే మనం వైజాగ్ హస్బెండ్ నాకు ఎట్లా పడుకుంది,
సరే గాయస్, మనం లోపలికి వెళ్దాం.
Vamshi గారు
ఆమె కాళ్ళ దగ్గర పడుకుంటే అయిపోయి కదా, కింద ఎందుకు వండుకున్నావు?
ఏ
మగ పిల్లలు మంచిగా ఉంటారు ముచ్చట్లా.
ఇప్పుడు ఏంటంటే తిన్నారా మీరు?
మాకు మీరు వస్తారని తెలియదు.
ఆ ప్లేట్స్ నావి.
ప్లేట్స్ మీవే కానీ తిన్నారా మీరు?
తిన్నావా ఎప్పుడన్నా? తిన్నావా అని అడుగుతున్నావు.
తినలే.
అసలు మీరు ఈడ ఏం చేస్తారు?
మా ఇష్టం బ్రో, మా ఆఫీస్.
వాళ్ళ రొమాన్స్ వాళ్ళ, మీకెందుకు అన్న మధ్యలో మనకెందుకు?
రొమాన్సు
అట్లాగా ఈడేం చేస్తారు మీరు? ఆఫీస్ రూమ్లో ఏం పని మీకు? కానీ
పప్పు రుబ్బుతున్నారు అయ్యా, పప్పు రుబ్బుతున్నారు.
పప్పు రుబ్బుతురా? సరే పప్పు ఆపేసండి. ఇప్పుడు మీకోసం ఏంటంటే ఒక చిన్న ఫుడ్ ఛాలెంజ్ పెట్టినాం మేము.
గేమ్ ఆడుతావా లేదా అన్న?
అరే అరే వీడియో ఆన్ చేసిందా?
వీడియోనా? సరే సరే సరే,
వీడియో ఉంది, మీరు ఇంత కూడా అది లేదు, డెడికేషన్ లేదు, ఏం లేదు, ఎట్లా?
నీకోసం కాదులే, నీకోసం కాదులే.
నీకోసం కాదు, ఆకలి అవుతుంది, తినలే.
అయితే మీరు తిన్నారా? తిన్నారా మీరు?
ఏమన్నా పెట్టొచ్చు Thank you.
తిన్నారా తినలేరా? నాయన తిన్నావా తినలేవా?
మా ఇద్దరికి ఇప్పుడే లొల్లైంది.
లేదా? సరే మీ మీ ప్రేమ నాకు అర్థమైంది, అందుకే నేను మీకోసం వచ్చేసిన అనుకో.
అందుకే నా దగ్గర దగ్గర కూర్చోలేరు.
అయితే
ప్రేమికుడు కలవడానికి ఇంకో ప్రేమికుడు కూడా వచ్చాడు.
నేను అయితే ఇప్పుడు మీకోసం ఒక ఫుడ్ ఛాలెంజ్ ఉందన్నమాట.
మీ ప్రియురాలు ఎక్కడ పోయిందయ్యా?
ప్రియా బంగారం ఏడుకుందేమో కనిపిస్తలేదు.
బా
నేను ప్రియురాలు అయిపోయినా, ప్రియారాని అతలా.
ప్రియా బంగారం అన్న, నేను నా సింగారం అనలేదని
బంగారం అన్నాడు ఆయన.
ఓకే ఓకే,
బంగారం అన్నా.
చక్కెరన్న చూస్తాడు,
అయితే చెప్పురా.
అన్నా ఇగో అన్నా అన్న నేను చెప్పు అని చెప్పలే.
అడుగు బయట ఆ అన్న చెప్పురా అన్నాడు అని అడుగుతున్నాను.
నీ చెప్పు కాదురా, మేం చెప్పురా అంటున్నాము. ఓకే
చెప్పురా.
ఓహో కాదు,
కాదా? ఓకే పోపావే కాదంటే సారీ, గొడవైంది కదా.
అవును
మాతో ఫుడ్ ఛాలెంజ్ చేసిండ్రు అందరితో, ఎస్ఆర్ టీమ్ అందరితో ఫుడ్ ఛాలెంజ్ చేసిండ్రు. నువ్వు Naini సపరేట్గా ఏ రోజైనా ఫుడ్ ఏయ్ ఎందుకు
ఆడుతూ చేస్తాడు.
చేయాలి, ఛాలెంజ్ అన్నప్పుడు అన్నీ చేయాలి.
అట్లా అంటున్నావు? ఫుడ్ ఛాలెంజ్ మీ ఇద్దరే చెయ్యాలి, ఎవరు కూర్చోవద్దు.
తొక్కేస్తున్నారు సార్, తొక్కేస్తున్నారు
నిండా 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 మళ్ళీ తొక్కేసినారు. ఆ ప్లేట్ నాదే. ఏడేడు చూస్తే మా సామాన్లు ఉన్నాయి.
చూసేటువంటి దానినే ఉంటుంది అది అయితే.
ఆ బెడ్షీట్ కూడా నాదే.
నన్ను తప్ప.
ఎందుకు ఇప్పుడు మీ ఇద్దరికి గొడవైంది కాబట్టి నీది కాదు అంటుంది అంతే అది.
అయితే ఏంటంటే చెప్పురా
సరే
యాటిట్యూడ్ మీ అమ్మాయిలకి
జల్దీ.
యాటిట్యూడ్
మరి అడుక్కోవాలి యాటిట్యూడ్ అన్నప్పుడు అడుక్కో.
అది డైలాగ్ యాటిట్యూడ్ మా వంశంలో ఉంది పని లేదా?
ఏం లేదు అడుక్కోరా.
అడుగు కాదు, ఫస్ట్ ఫుడ్
ఇప్పుడు ఏంటి చెప్పు, అది వదిలేసి ఆ పంచాయతీ మేము మళ్ళీ గొడవ
నేను
ఛాలెంజ్ కావాలి
పెట్టుకుంటాను.
వాడిప్పుడు అడుక్కుంటేనే ఫుడ్ ఛాలెంజ్ చేస్తా.
ఫస్ట్. నేను కూడా అదే అన్నాం అనుకున్నా, ఫస్ట్ ఫుడ్ ఛాలెంజ్ కావాలంటే మీరు ఇద్దరు బుజ్జగించుకోవాలి, రొమాన్స్ లైన్ చేసుకోవాలి, అంతే అంతే.
నాకెందుకు నాదా?
ఫుడ్ కావాలంటే అదే చేయాలి.
రొమాన్సా?
ఏ
పాపా కానీ
సరే సరే, ఇప్పుడు ఎవరిది ఇది? ఏంది?
మీ ఇద్దరికే ఫుడ్ ఛాలెంజ్ పెడుతున్నా, దానికన్నా ముందు మీరిద్దరు బుజ్జగించుకోండి ప్రేమగా, అంతే. నీకు ఫుడ్ కావాలా వద్దా? Naini కావాలా వద్దా?
నాకు ఫుడ్ వద్దులే.
Naini కావాలా? మరి బుజ్జగించైతే సిగ్గుపడుతూ
బా అబ్బా
నవ్వింది నవ్వింది, స్టార్ట్ చేయరా, స్టార్ట్ చేయి.
వచ్చేస్తుండు. అంత లేదు, మా ముందు మీరు బుజ్జగించుకోండి అంతే.
నువ్వు ఫ్లడ్ చేసినావు, అడుక్కోలేదు, అర్థమైందా? ఇగో ఇగోనే
ఇగో ఇప్పుడు మీకు ఫుడ్ ఛాలెంజ్ ఉంది, మీరు మంచిగా తినాలంటే మీ మధ్యలో ఏమైనా చిన్న చిన్న ఈగోస్ ఉంటే అవి క్లియర్ కావాలి.
తింటాం, బరాబర్ తింటాం.
తింటావు తింటావు, నేను తినను.
అవునవును అన్నో, టాలీవుడ్లో తినావు నాయన, మొత్తం పెదాలు పైన పేడు తినావు నువ్వు.
ఏరా నీదే పోయేది, నాదా ఏమన్నా? వీడు వీడు తినుడు సల్లాగా
అయితే ఇను మీ ఛాలెంజ్ ఏంటంటే మీరు ఇద్దరు ఎవరిదాలు తినొద్దు. నువ్వు నైనికి తినిపించాలి, Naini నీకు తినిపించాలి. ఎవరు
నేను వద్దు వద్దు అని ఇంత పెట్టు లేదు
Ready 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 bye, ready ready
అది అది అయితే
అన్న,
ready.
ఓ
ఏ ఇప్పుడే గొడవైంది అన్నావు కదా, నేను ఫస్ట్ మీరు ఇద్దరు
లేలే
ఏ కాదు
బుజ్జగించుకోండి.
ఆయన తినిపించుకుంటే పోతే
కాదు, అదే నీ ముద్ద నా ముద్ద నీ ముద్ద నీ ముద్ద నా ముద్ద నీ ముద్ద.
అదేదో వేరే
రెండు వినిపించడు నాకు.
ఇది మొత్తం బోల్డ్ అయిపోతుంది. అరే అయితే ఏం
సరదా.
ఏడికి రావాలి?
రెడీ.
చేయాలంటే విను, నువ్వు నైనికి తినిపించాలి, నైన్ నీకు తినిపించాలి.
ఏ రారా తమ్ముడు,
తమ్ముడు లేదు బ్రో.
సరే నీ తినకరా, నువ్వు వానికి
బ్రో అంట అయ్యా.
ఏ బొమ్మడిది ఇదా
తినిపి అంటే సరే సరే ఒక నిమిషం ఆగు. నీకు వాని మీద కోపం ఉంది కదా, ఆ రివెంజ్ తీసుకో, నువ్వు వాడిని తినిపించేసాలి.
అవును,
నీ ఎవరి ప్లేట్ అయితే
వాడి చేతి ఎంత ఉంటుంది, ఎంత పెట్టినా వాడి నోట్లోకి
బ్రో,
ఏ నువ్వు కూడా చెయ్యంత
పోతుంది.
నువ్వు కూడా పెట్టు, నువ్వు కూడా అట్లనే పెట్టు.
పట్టుకొని తినిపివే.
బ్రో
అగో చూసినావా? అరే మనం అవతల అపోజిట్లో ఛాలెంజ్ చేసినప్పుడు మనం కూడా చేయాలిరా.
అయినా నాకు నీ మీద అంత నమ్మకం లేదులే, నైనియే తింటది మంచిగా.
ఏయ్
అగో ఏ అంటుంది, ఏ
చూసుకుందాం.
నీ ఇష్టం,
అన్నప్పుడు ఏ అన్నట్టే ఉండాలి.
ఏరా
నీ ఇష్టం.
పోయి పోయి దాని దగ్గర ఏందన్నా నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు?
అవన్నీ కాదురా,
ఇప్పుడు చూపించకున్నా నేను తర్వాతనే చూపిస్తా.
చూసుకుందా.
అయితే నువ్వు ఎవరి ప్లేట్ అయితే ముందు ఖాళీ అయిపోతుందో వాళ్ళు విన్ అయినట్టు, వాళ్ళకు ఒక గిఫ్ట్ ఉంటుంది.
మరి అట్లా తినిపించుకున్నాడు కాకుండా ఎవరు దాకా సపరేట్ ఉంటే తింటాం.
లేలే అట్లా అట్లా అట్లా
లేకపోతే ఇంకా ఇంకో మంచి చెప్పాలా, దో రైస్ ఇటు పైన పడతా ఉంటుంది, ఇటు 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 తిరుగుతూ ఉంటుంది, అది ఇంకా బాగుంటుంది కదా.
లే
మంచిదో చికెన్ పీస్ పైన చూడండి, కచ్చకంటే కొనుక్కోవాలి, సరిగ్గా ఉంటుంది.
వద్దు వద్దు సారీ, అట్లా
లే లే అది అది వేరే, ఇక మన దగ్గర కాదు చైనీస్ అదంతా. చలో మళ్ళీ వీళ్ళకైతే ఇప్పుడైతే మనం ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం.
కిందనే కూర్చుందాం.
నా ప్లేట్లో నేనే తింటా బ్రో.
లే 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 ఎవరి ప్లేట్లో వాళ్ళు తింటే ఛాలెంజ్ అనరు దాన్ని.
అయ్యా ఆ ఫుడ్లో ఏం కలుస్తుందో మాకు తెలియదు.
సరే కింద కూర్చోండి.
నాకు ఓకే, నాకు నేను తినిపించేది బాగుంది కాన్సెప్ట్.
రైట్ దా Naini, మనం ఏందో చూపియాలరా ఇప్పుడు.
కింద వద్దు.
దా
వేసి రౌండ్ చేసుకో అంటే తొందర పెట్టి చాలా అవుతుంది.
వెనకకు జరుగు, వెనకకు జరుగు.
చలో కూర్చోరి, కమాన్.
రెండు బిర్యానీలు అవసరం అన్న వీళ్ళకి?
అరే నువ్వు పెద్దమ్మ కూడా నువ్వేంద్ర వచ్చి మీద కూర్చున్నావు
నాకు రెండు అవసరం.
ఓకే.
మళ్ళీ.
3 2 1 start. లే.
లేచేది లేదే, తినిపించుకోవాలంతే.
ఏడికి లేవమంటున్నావు?
ఏదో వేస్తున్నట్టుంది.
అంటే
అవి ఏంది లే లాగ్ అన్నా వద్దులే అన్నా, లేకపోతే వద్దులే అన్న, ఎవరి దాళ్ళు తింటాం.
ఏ వద్దొద్దు అట్లా కాదు.
లే లాగ్ అవుతుందా అది వినిపించలేదు.
అరే ఉల్లిగడ్డలు నీకెందుకే, నాకు అర్థం కాదు, వానికి తినిపించాలి కదా.
మరి ఆయనకే నేను మంచిగా పీస్ అదంతా పెడుతున్నా.
ఓ ప్రేమ ఎక్కువైపోయింది ఈడ.
నువ్వు సప్పటి అన్నం పెడుతున్నావు దానికి.
మరి సపోర్ట్ అడిగిందావా?
ఇగో నైన్ ఏమో ప్రేమగా పోతుంది, Vamshi ఏమో కాంపిటీషన్గా పోతున్నావు. చూద్దాం ఎవరు నెగ్గుతారో ఈడ. వైట్ వైట్ తింటే లాస్ట్కి వైట్ ఏ మిలుగుతుంది, మొత్తం మసాలా ఆగమైతే.
టైమింగ్ పెడితే బాగుంటది, అర్థమవుతుంది. ఇలా సరసాలతో మెల్లే పెట్టుకున్నా ఊ, ఊ, ఊ అనుకొని పెట్టుకుంటుండ్రు వీళ్ళు.
చలో టైమింగ్.
స్టార్ట్
ఇందు మంచి చెప్తుందిరా టైంకి.
నేను ఎంత టేస్టీగా పెడుతున్నా
స్టార్ట్
స్టార్ట్.
పీసు
అరే నిజంగా స్టార్ట్ చేయరా ఉత్తగా.
స్టార్ట్ చేసిన, ఏం కాదు, స్టార్ట్ చేసిన.
5 మినిట్స్లోనే,
చలో 3:08 అవుతుంది, 3:08 అవుతుంది, 3:30 లోపల అయిపోవాలి గేమ్.
మొత్తం అయిపోవాలి.
బాగున్నా.
5 మినిట్సే మరి.
బాగానే ఉన్నామని నాకేమైంది?
అయ్యా లెగ్ పీస్ అంటే పెట్టు,
పెద్ద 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 ముద్దలు పెట్టు,
లెగ్ పెడతావా ఏం పెడతావా పెట్టేసే కానీ జల్దీ పెట్టు.
పెట్టేసి ముద్దలు.
ముద్దలు ముద్దలు.
నాకు పెద్ద వద్దు,
పెద్దదే
నీకొక ముద్ద, నాకొక ముద్ద, నీకొక ముద్ద, నాకొక ముద్ద.
పెద్దదో చిన్నదో కానీ జల్దీ జల్దీ తినాలి మీరు, మంచిగా తింటలేరు మీరు.
పెద్ద పెద్ద ముద్దలు తినాలి మీరు.
ఇలా శుక్రవారం కాబట్టి నేను కూడా బచాయించిపోయినా. శుక్రవారం మనం నాన్ వెజ్ తినమన్నమాట, మనకు అలవాటు లేదు.
ఏ అట్లా ఏం లేదు, సాయంత్రం మొత్తం తినేస్తాడు.
కానీ ఏంది మీరు ఆ పెళ్లి దావత్లలో తిన్నట్టు మెల్లగా ఆ పెళ్లిలో వీడియోగ్రాఫర్ గారు
అదే కదా.
కాదు,
తీస్తుంటే మెల్లగా ఒక్కొక్క కొంచెం కొంచెం తింటారు, అట్లా తింటారు మీరు.
వీళ్ళు అడిగితే తలంబ్రాలు పోస్తారు. తలంబ్రాలు పోసిన తర్వాత చిన్న
ఏం లేదు ఏం లేదు, నువ్వు మళ్ళీ నువ్వు పెడతలేవు జల్దీ జల్దీ, నువ్వు పెట్టకపోతే ఎట్లా తింటది ఆమె?
తొందర పెట్టాలి.
నాకు పెద్ద కొంచెం కొంచెం పెట్టు, నువ్వే పెట్టినావు.
అబ్బా
అబ్బా ఏం ప్రేమమ్మా అబ్బా.
ప్రేమలో ఒలికిడింగ్స్ కానీ ఒలికిడింగ్స్తో మాకు కాదు, మాకు కరెక్ట్ న్యాయపరంగా మేము చెప్పిన టైం పరంగానే మీరు తినాలి.
వాళ్ళకి
నేను మా ఊరిని గెలిపిద్దాం అనుకుంటున్నా,
గెలిపిద్దామన్నప్పుడు ఎక్కువ ఎక్కువ నువ్వే తినిపియు.
తినిపిస్తున్నా.
కానీ
ఇక్కడ ఒక బీజం వేసుకోండి, ఇక్కడ ఒక బీజం. మా వాడు గెలిపిద్దాం అనుకున్నా, ఒక బీజం వేయండి.
ఇప్పుడు నువ్వు గెలిపిద్దాం అనుకున్నావు ఓకే, కానీ నీకు గెలవాలని లేదా రా Vamshi? ప్రేమనే గెలిపిస్తున్నావా? నువ్వు గెలుస్తలేవు.
అబ్బా ఏం ప్రేమనైనా ఇద్దా.
అయినా సరే మీ ప్రేమ కూడా 2 నిమిషాలలో గెలవాలి, లేట్ ఎందుకు గెలుస్తుంది? 3:15 వరకు అయిపోవాలి, ఇంకా 1 minute 3:14 అవుతుంది. కానీ ఇదైతే పెళ్లి భోజనం, ఇది పెళ్లి
ఇంకా 1 మినిట్లా ఎవరిది
పెళ్లి భోజనమే
షూట్, ఇది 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 పెళ్లి భోజనం, పెళ్లి షూటే అవుతుంది ఈడ.
తక్కువైతేనే అదే. ఏందన్నా కాదు, పెళ్లి చేసుకున్న తర్వాత తింటారు కదా, లంచ్ చేస్తారు కదా, అట్లనే ఉంది.
వాళ్ళు అది శోభం రాత్రి రోజు అది.
ఒకరికొకరు తినిపించుకుంటారు చూడు, అది అట్లనే ఉంది.
ఏ అప్పుడు వాళ్ళు తినరే, నైట్ తింటారు కాబట్టి. సత్యం చూసినావా, నీకు అర్థమైందా? పెళ్ళిళ్ళు ఎవరు తినరు, నైట్ తింటారు ఒకేసారి ఫ్రూట్స్ ఫ్రూట్స్ పాలన్నీ.
అగరబత్తులు కూడా,
అగరబత్తి చూసినా చూసినా నాకు తెలుసు చారి గారు, మీకు తెలుసు అని చెప్పని.
అగరబత్తులు
అగరబత్తిలో అంటే
అంటే ఎన్నిసార్లు పాత అయిపోయినా మళ్ళీ కొత్త
అయ్యో ఏంటిది?
కొత్త ట్రై చేయడం.
అదే ఏంటిది అంటుండు.
ఏమిటి ఏమిటి?
అదే పూలు పళ్ళు తినడానికి
ఆహా, కానీ అగరబత్తిలో అంటే ఏంది? దాని
స్మెల్.
మల్లెపూలు రాదా స్మెల్?
అగరబత్తుల స్మెల్ కొత్తగా అనిపిస్తుందా మళ్ళా?
మల్లెపూలు ఎక్కువ వస్తుంది కదా స్మెల్.
అరే అరే వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు కానీ ఫస్ట్ తినండి మీరు. అయ్యా టైం ఎంత
మేము మల్లెపూలు వేసుకోము.
అయిపోయింది.
అయిపోయింది?
అయిపోయింది అయిపోయింది, ఆగు.
ఆపే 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 ఆపే,
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఎవరు గెలిచి అయిపోయింది అది.
Vamshi గెలిచిండు.
వంశన్ననే
Vamshi
అట్లెట్లా కాదు, ప్లేట్ అయిపోవాలి మనకి, ఇట్లా అయిపోతే కాదు.
వంశన్ననే. మరి టైం ఎందుకు దానికి పెట్టడం?
టైం అయిపోయింది, టైం అయిపోయింది, క్లియర్.
మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఎవరు గెలిచినట్టు కాదు.
హుషారు బాయ్.
ఏ కాదు కాదు,
గిఫ్ట్లు కూడా ఇయ్యడైతే
తినరా.
ఇప్పుడు ఎవరైతే తినిపించినారో వాళ్ళే విన్నర్స్.
ఎవరు తినరా అంట.
బెదిరిస్తుంది.
ఎవరి ప్లేట్లో తక్కువ ఉందో
అయిపోయింది చూసినావా?
నీ అట్లా కాదు, అట్లా కాదు.
ఇందాక బుజ్జగిచ్చింది, తినడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు బెదిరిస్తుంది.
ఏంది ఛాలెంజ్ మీద ఇది ఇన్కంప్లీట్, ఇది కంప్లీట్ ఛాలెంజ్ కాదు.
ఎందుకు ఇన్కంప్లీట్? అది తింటున్నా, అది తింటలేదు,
నువ్వు చచ్చిపోతాం మేము.
ఆమె మంచిగా టైంకి నీళ్ళు తాగుతుంది, మంచిగానే చేస్తుంది. నువ్వేమో చెమటలు కారంగా నువ్వేమో పెద్ద పెద్ద ముద్దలు పెట్టించుకుంటున్నావు.
తింటున్నా మరి నేను.
కాదన్న విగ్రహం మీద గోకుతున్నాడు అన్న.
ఏడన్నా గోక్కొని బ్రో.
నేను విగ్రహం మీద మొహం మీద టమటమట వచ్చి చూస్తూనే ఉన్నా, విగ్రహం మీద మొహం మీద పెడుతున్నాడు, దానికి ముక్కు చీడు వస్తున్నట్టుంది, ఎటు
నీ బాధ ఏందిరా, నీ బాధ?
ఇప్పుడు
ఎటు చేస్తున్నాడు.
నీకన్నా తక్కువే.
కాదు, ఇప్పుడు ఒక మాట, నువ్వు తింటావా, నేను నువ్వు తింటావా?
నేను ఏది తిన్నాను అన్ని Vamshi.
సరే నువ్వు Naini తిను, నువ్వేమో Vamshi తిను.
ఇది ఎట్లుంది తెలుసా?
నా Vamshi దే తిన్నా ఇందాక.
నైనే గెలిచినట్టు ఈడ.
Naini ఏడన్న? Naini వంశన్న గెలిచిండు.
Vamshi ఎట్లా గెలుస్తాడు?
నేను చెప్పేసిన.
ఏ కాదు, Naini గెలిచింది.
నైనే ఇప్పుడు బిర్యానీ ఎవరి దాంట్లో అయితే తక్కువ ఉంటుందో వాళ్ళు విన్ అయినట్టు.
అవును
ఓహో అవునా,
అక్కడ ప్రెషర్ నేను పెట్టినా తిను తిను అని.
కానీ నీ ప్రేమను గెలిపిస్తాను, నువ్వెట్లా
ఓకే.
కాదు, నువ్వు అంత ప్రెషర్ పెడితే ఆయన వచ్చి విగ్రహం మీద పెడితే గోకుతూనే ఉన్నాడు, గోకుతూనే ఉన్నాడు, పాలిష్ చేస్తూనే ఉన్నాడు దాన్ని విగ్రహాన్ని.
గెలిచినావు?
పాలిష్ అట్ట అయ్యా.
ఇప్పుడు గెలిచిన వాళ్ళకి ఏమి ఇస్తారు
ఏం తెలుసు
ఇప్పుడు మీరు గెలవలే, మీరు ఇది గెలుపు.
బ్రో? ఇప్పుడే కదా బ్రో Naini అన్నావు.
అది ప్లేట్లా ఒక్క మెతుకు కూడా ఉండదు అని చెప్పినాం మనం.
ఇగో 7 minutes లో ఎవరు తినరు కూడా తినరు, కానీ వీళ్ళు తిన్నారు కదా. పోన్లే, గిఫ్ట్ ఏమి ఇచ్చేస్తా వాళ్ళకి చెప్పేసి
మొత్తం తినాలి.
ఏం
అది
చెప్పేసి Naini
లేదు,
మనసు తృప్తిగా అయిపోతుంది.
విన్నన్న.
ఈవినింగ్ మోమోస్ చెప్పి.
ఆ మోమోస్ తెప్పిస్తా, కానీ మొత్తం అయిపోవాలి ప్లేట్.
ఆ షార్ట్ వీడియో కొడతాడు, ఇప్పిపోతే కొట్టు నువ్వు, నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేయి ఇప్పిపోతే.
అయిపో చలో మొత్తం అయిపోవాలి, మొత్తం అయిపోయి Naini.
సో గైస్ ఇప్పుడైతే Naini గెలిచిందనమాట.
కలిసొచ్చిన తొలి వరము కనిపించని కలవరము.
ఏ తప్పు వచ్చిందా ముద్దలేదా అని చెప్పి సారీ, తప్పు అనుకోవద్దు.
ఇది మా మావయ్య ముద్ద.
Vamshi నేను ఎప్పుడు అటు అన్ను.
చలో అలా అత్తమ్మది అయిపోయిందారా?
అత్తమ్మది అయిపోయింది.
అత్తమ్మది అయిపోయింది. మావయ్య ముద్ద అంటాం, మావయ్య ముద్ద పెట్టేసి నువ్వు వాళ్ళ డాడీ వాళ్ళ తమ్ముడు అక్కచెల్లెళ్ళు అందరూ పెడితే
ఇప్పుడు ఇవి ముద్దలు లేకపోతే నీకు
కాదు ఇదో ఆగు ఆగు, నేను కాదు, ఉసపెట్టు ఉసపెట్టు.
దెబ్బగా అయిపోతుంది, నువ్వు పెడతలేవు ఇంకా.
చెప్తా,
ఇది నా చిన్నోడు ముద్ద, చిన్న చిన్నోడు కుక్క.
అవన్నీ ఉండవు.
ఆమె కుక్క లేదు.
ఇది మా బావగారు ముద్ద.
చలో ఏమైంది ఏమైంది చెమటలు అంతగానం తీస్తున్నావు? ప్రేమని
గాల అట్లా ఉన్నదన్న.
ఆ మసాలా ఎంత తెలుసా?
సరే ఆగు
గెలిపిస్తున్నావు.
ఆగు ఆగు, నేను ఈక్వాలిటీ చేస్తా బ్రో. Why like that?
ఏం ఈక్వాలిటీ చేస్తావు నువ్వు? అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ వేసి
మొత్తం పిసక్ పిసక్ చేస్తుంది ఇదైతే.
నేను మసాలా ఎక్కువ కలిపిన పాపం.
ఒకటే ఫంక్షన్ హాల్లో పెళ్లిలో ఇద్దరు పైసలు పెట్టినట్టుంది మీది కథ.
ఇది మా మామయ్య గారి ముద్దు.
మావయ్య ఎన్నిసార్లు పెడతావు మావయ్య?
మామయ్య గారు ఎన్నిసార్లు పెడతావు?
సరే పెట్టినావు పెట్టినావు తీ పోయింది అక్కడ. నువ్వు కూడా పెట్టు, మీ మామయ్య పెట్టవా నువ్వు?
నైనా చిన్న
నెక్స్ట్ నువ్వు తినాలి మర్చిపోతురు.
ఇదేంది రా పెండ విసికినట్టు విసుకుతుంది.
ఇది నాకు ఒకటే ఒకటే చేతిలో, ఇది పెద్ద ముద్ద.
అయ్యా మనం పేడ కలుపుతుంది చూసిన, పేడ పిసికి అట్ట పిసుకుతుంది
ఇట్లా విసికి విసికి విసికి
ఇది మన పాపది.
ఫిక్స్ అయిపోయారా పాపనే కావాలని బేటే.
నాయనా. ఇంకా పెళ్ళే కాల అప్పుడు పాపలు ఆయన మొహం మీద గోకుతున్నాడు దాని నుంచి.
మళ్ళా మెలికలు తిరుగుతుండు అబ్బాయి.
ఇది మన అన్మరాలది.
అబ్బా అప్పుడే తాతమ్మ అమ్మమ్మ కూడా అయిపోయినరా.
ఓ పని చేయండి అంటే మీ తిన్నది కూడా పెట్టేసి.
అమ్మయ్య మోమోస్ వచ్చాయి రాత్రికి.
అయితే నువ్వు 7 తరాలది పెట్టాలరా ఇప్పుడు. కానీ మీ చేసుకుంటారు తర్వాత తర్వాత
ఏడు తరాలది.
హలో దా, పోతుంది మళ్ళా.
మళ్ళీ. లేలే ఈ ఛాలెంజ్లో Naini ఓడిపోయింది, Vamshi గెలిచిండు.
ఇందాక నేను Naini అని మళ్ళీ
మళ్ళా నువ్వు అట్లెట్లా
Naini గెలిచింది ఏందన్నా?
ఇప్పుడేమో Vamshi అంటున్నావు.
అవుతుంది, మళ్ళీ సగంలో లేచిపోవద్దు, నువ్వు మొత్తం తినాలే.
ఇయ్యో ఇదేంటి ఇది వంశన్న మొత్తం తినిపించింది కదా.
నేను తినిపించా, విన్నంట.
మళ్ళీ విన్ నేను అనౌన్స్మెంట్ చేసిందా గుసాలుగాను అట్లా ఎట్లా లేస్తావు?
ఆయన పాటకు ఆయన తింటుండు మంచిగా,
చలో ఈ ఛాలెంజ్లో Naini గెలిచిందనమాట, Vamshi ఓడిపోయాడు. Vamshi ఓడిపోలేడు, ప్రేమ కోసం ఆయన
త్యాగం చేశాడు మా వాడు, త్యాగం చేశాడు
త్యాగం చేసిండు అంతే.
సాక్రిఫైస్,
అయ్యా మా అయ్యా వంశయ్యా.
అట్లానే మోమోస్ ఇప్పేయమని చెప్పు.
ప్రేమకు ఆయన ఒక సాక్రిఫైస్తో ఆయన ప్రేమను గెలిపించుకుండు. సో Naini గెలిపించిండు Vamshi.
ఫస్ట్ Naini ఏం గిఫ్ట్ ఇస్తావు అది చెప్పన్నా.
మోమోస్ ఇప్పేయమని.
చెప్పినా మోమోస్ కావాలంట, మోమోస్ ఇప్పిస్తా Naini
మోమోస్ ఒకటే నానే
ఏ అంతేనా?
100% అంతే.
Thums Up,
అరే మోమోస్
మీలాగా పెద్ద పెద్ద కోరికలు ఉండవు, చిన్న చిన్న కోరికలతోనే అంతే.
థమ్స్ అప్ అంతే అన్న.
Thums Up
AFC వద్దా?
70 రూపీస్కి ప్లేట్.
momos
ఏఎఫ్సి వద్దా?
అట్లా 2-3 ప్లేట్స్ ఇప్పి, ఇంకా 3 థమ్స్ అప్.
ఏఎఫ్సి
మొత్తం ఆ బండే మొత్తం మోమోస్ దబ్బనే గుంజుకోదాము, తిను రాత్రి అంతా కూర్చొని తిను.
70 70 ఎంత? 140.
వాడు చదువుకునిలే, బీటెక్ అయిపోయింది వాడిని. నువ్వు చిన్నగా వాడిని ఇజ్జత ఏం
మరి
210.
తీయకు ఇప్పుడు.
210 అవుతుంది.
210 3 ప్లేట్స్, Thums Up 3
మూడు ఎందుకు థమ్స్అప్
300 ఖర్చు అవుతుంది నీకు నాకు మన పెళ్ళి
మూడు ఎందుకంటే ఆ తమ్ముడు కాదు, వాళ్ళ తమ్ముడికి కింద పార్సల్, వాళ్ళ తమ్ముడికి పార్సల్, మా బామ్మర్దికి.
మీ బామారిది వచ్చింది కదా, మీ బామారిది.
బామ్మర్ది
ఇప్పుడు నువ్వు మళ్ళీ మీ ఫ్యామిలీ ముద్దలు ఏం పెట్టవా? అయిపోయిందా ఈడికి?
అయిపోయింది.
అయిపోయింది అంతే.
వద్దంటుంది.
చలో ఈ వీడియో అయిపోయింది, మన Naini గెలిచిపోయింది దీనికి.
సో గాయ్స్ Naini అయితే గెలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to.
Like, share and subscribe to Time Pass Ravi.